హలో ఎవ్రీవన్, మరో కొత్త వీడియోతో మీ ముందరకు వచ్చాను. ఈరోజు నేనున్నాను సో హుసేన్ సాగర్ హైదరాబాద్. సో హైదరాబాద్కి వచ్చి హుసేన్ సాగర్ చూడకపోతే సో ఇన్కంప్లీట్గా ఉంటుంది అసలు. హుసేన్ సాగర్ మెయిన్ అన్నట్లు. సో ఇప్పుడే వచ్చాను, ఒక థర్టీ థర్టీ కిలోమీటర్స్ ట్రావెల్ చేసి మా ఫ్రెండ్ రూమ్ నుంచి. చాలా ఫస్ట్ చాలా దాహంగా ఉంది. ఫస్ట్ మనం నీరా కేఫ్ విజిట్ చేద్దాం. సో హుసేన్ సాగర్లో ఫే సో ఫేమస్ నీరా కేఫ్. ఫస్ట్ ఎవరు వచ్చినా నీరా కేఫ్కి వచ్చి నీరా తాగి సో మళ్ళీ ఒక రౌండ్ వేస్తారు. సో ఫస్ట్ మనం కూడా అదే చేద్దాం. సో ఇదే నీరా కేఫ్. ఇప్పుడే ఒకటి బాటిల్ తీసుకున్నాను. సో టేస్ట్ ఒక లెవెల్లో ఉంది, సూపర్గా ఉంది అసలు. అన్నీ కొబ్బరికాయ కొబ్బరి నీళ్ళు తాగుతాను అట్లా అట్లా ఉంది టేస్ట్. సో వాటర్ బదులు ఇదే తాగొచ్చు. సో ఇప్పుడే బయటకు వచ్చాను, ఇదే నీరా కేఫ్. సో చాలా బాగుంది, చాలా బాగా మెయింటైన్ చేశారు. సో మళ్ళీ మోటో వ్లాగింగ్ స్టార్ట్ చేద్దాం. సో ఈరోజు చాలా పెద్ద ప్లాన్ ఉంది. సో హుసేన్ సాగర్ టూ రౌండ్స్ వేసి సో అసెంబ్లీ చూసి అండ్ సో హుసేన్ సాగర్ దగ్గర ఉన్న సో సో చాలా ఉన్నాయి కదా ప్లేసెస్, అవన్నీ కవర్ చేసి ఒక టూ రౌండ్స్ వేస్తే మనం అన్ని ప్లేసెస్ కవర్ చేసేయచ్చు. తర్వాత సో ఎలాగైనా ఆకలిగా ఉంది, ఇప్పుడే నీరా తాగాను కాబట్టి ఇంకొక హాఫ్ అన్ అవర్ సో ఒక ఈ చుట్టుపక్కల చూసేదానికి నాకు ఏం ప్రాబ్లం ఉండదు. సో హాఫ్ అన్ అవర్ తర్వాత గ్యారంటీగా మంచిగా భోజనం తినాలి. సో బావాజీకి వెళ్దామని ప్లాన్ చేస్తున్నా. ఇక్కడి నుంచి చాలా దగ్గరని చూసాను ఇప్పుడే గూగుల్ మ్యాప్స్లో. సో నెక్స్ట్ ప్లాన్ ఏమంటే ఇది ఒక టూ రౌండ్స్ వేసి బావాజీకి వెళ్ళాలని. సో వ్యూ మాత్రం సూపర్గా ఉంది అసలు Hussain Sagar. So full water ఉన్నాయి. సో రాయల్ ఎన్ఫీల్డ్లో మోటో బ్లాగింగ్ చేస్తుంటే ఒక లెవెల్లో ఉంది అసలు, చాలా బాగుంది. సో బుద్ధ స్టాచ్యూ కూడా కనిపిస్తుంది అక్కడ. సో నెక్స్ట్ బావాజీలో సో లా లంచ్ అయిపోయాక సో మళ్ళా బుద్ సో బుద్ధ స్టాచ్యూకి వెళ్ళాలని చెప్పి సో బోట్ ద్వారా బోట్లో సో అది కూడా సో ఈరోజు ఎన్ని కవర్ అయితే ఈ హుసేన్ సాగర్లో అన్నీ కవర్ చేద్దామని నా ప్లాను. చూద్దాం ఎన్ని కుదురుతాయో, సో ఎన్ని నా ప్లాన్ అంతా సక్సెస్ఫుల్గా అవుతుందో కాదో సో చూద్దాం ఈవినింగ్ లోపల. సో ఈవినింగ్ సో మళ్ళీ ఇంకో ప్లాన్ ఉంది రూమ్లో. సో ఆ లోపల ఈవినింగ్ లోపల సెవెన్ లోపల మనం రీచ్ అయిపోవాలా. సో నేను ఇక్కడ సెవెన్ స్టార్ట్ చేస్తాను. ఇదే అసెంబ్లీ. సో కొత్తగా కట్టారు, చాలా బాగా కట్టారు అసలు, సూపర్గా ఉంది. సో దీనికి ఆ సైడు బిర్లా టెంపుల్, ఈ సైడ్ అక్కడ అమర స్తూపం అన్నమాట. ఇది ఇది కూడా చాలా బాగుంది అసలు, ఫుల్ గ్లాస్ అన్నమాట అది. ఇది అసెంబ్లీ, ఇది అమర స్తూపం, ఫుల్ గ్లాస్. సో ఏ వెహికల్ పైన అసలు అక్కడ కనిపిస్తాయి అన్నట్లు.
సో చాలా బాగుంది. సో మళ్ళీ మోటో వ్లాగింగ్ స్టార్ట్ చేసాం. ఇది ప్రసాద్ ఐమాక్స్. ఇక్కడ సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహము ముందర చూస్తున్నారు కదా, అంబేద్కర్ విగ్రహం. ఇది సమ్ క్రోర్స్ ఆఫ్ రూపీస్ పెట్టారనమాట దీని స్టాచ్యూని ఇక్కడ కట్టడానికి. సో చాలా బాగుంది అన్నట్లు అంబేద్కర్ స్టాచ్యూ. సో ఇది మళ్ళీ ఒక రౌండ్ వేస్తున్నాను, ఇంకో రౌండ్ హుస్సేన్ సాగర్కి. సో ఇదంతా హుస్సేన్ సాగర్. సో వ్యూ మాత్రం సో చాలా బాగుంది, వ్యూని బాగా ఎంజాయ్ చేయొచ్చు అది. సో బైక్లో ఒక రౌండ్ వేస్తుంటే అంత సో వేడిగా ఏం లేదు, ఓకే అనమాట. ఈరోజు బాగానే ఉంది. సో అందువల్ల బాగా వ్యూని, రైడ్ని, మోటో వ్లాగింగ్ని సో బాగా ఎంజాయ్ చేస్తున్నాను అన్నట్లు. సో చాలా బాగా వస్తుంది మోటో వ్లాగింగ్ కూడా. సో అక్కడక్కడ సో చాలా మంచి ఈటబుల్స్ కూడా ఉన్నాయి. సో మన మోటో వ్లాగింగ్లో ఇది వచ్చినప్పుడు ఇదన్నమాట అసెంబ్లీ. మనం సో నిలబడి అప్పుడు తీసాము. ఇప్పుడు వ్యూ చూడండి మోటో వ్లాగింగ్ సో బైక్లో వచ్చినప్పుడు సో కంప్లీట్గా సో చాలా బాగుంది అసలు ఇది. సో ఇంకొకటి ఇక్కడ ఇక్కడ ముందర ఉంది కదా Birla temple. So Birla temple కూడా వెళ్ళాలని ప్లాన్, కానీ బావాజీకి వెళ్తే బిర్లా టెంపుల్కి వెళ్ళకూడదు. ఇదే తెలంగాణ సో అమర సో అమరవీరుల అమర స్తూపము. సో ఎప్పుడైంది, సో ఆకలిగా ఉందని బావాజీకి వచ్చాం. సో బిర్యానీ ఆర్డర్ చేశాను, chicken biryani, famous chicken biryani. Taste చేద్దాం సో ఎలా ఉందో. చాలా రోజుల తర్వాత, అంటే చాలా రోజుల సంవత్సరాల తర్వాత వచ్చాను. టేస్ట్ చేసి చెప్దాం ఎలా ఉందో, అప్పటికి ఇప్పటికి టేస్ట్ సో చేంజ్ అయిందా అలానే ఉందా. సూపర్గా ఉంది. సో టేస్ట్ మాత్రం ఏం తగ్గలేదు. సో బిర్యానీ తిని ఇక్కడ ఒక మసీదు ఉంది. సో మసీద్ దగ్గరకు వచ్చాము. ఇది చార్మినార్ దగ్గర ఉంది. సో ఫుల్ పావురాలు ఉన్నాయి. సో దీన్ని చూడడానికే ఆగాను అనమాట. సో దీన్ని ఒకసారి సో ఇక్కడ పావురాలతో కొంచెంసేపు స్పెండ్ చేద్దామని చూస్తున్నారు కదా. చాలామంది ఇక్కడికి వచ్చి సో పావురాలను చూస్తూ చా పావురాలను చూస్తే చూడడానికి స్పెండ్ చేయడానికి వచ్చారు చిన్నపిల్లలు. సో ఎవరైనా బాగా ఎంజాయ్ చేస్తారు. చాలా పావురాలు ఉన్నాయి అసలు చూడండి. వాటర్ కూడా ఆడ పెట్టారనమాట. సో అవి మూవ్ కూడా అవ్వడం లేదు మనుషులు చూసి. సో మనం ఏదన్నా క్లాప్ సౌండ్ చేసినా కూడా అసలు మూవ్ అక్కడ మనం నడిస్తే మాత్రం వెళ్తున్నాయి. ఇదే వాటర్ అనమాట. చూడండి అసలు సూపర్గా ఉంది. సో వాటి కోసం వాటరు, ఫుడ్డు అన్నీ అరేంజ్ చేశారు. ఇది ఒక మసీద్ ముందర ఉందన్నమాట.
సో ఇది చూస్తున్నారు కదా, ఇది ముందర రోడ్డు, ఈ సైడ్ మసీద్, అది మసీద్ అన్నట్లు. చాలా పెద్ద ప్లేస్ ఉంది వీటికి. సో నెక్స్ట్ బోటింగ్కి వచ్చాం. సో సో మనం సో హుసేన్ సాగర్ దగ్గర ఉన్న బుద్ధ విగ్రహానికి వెళ్దాం. సో బోటింగ్కి వచ్చాము. ఇదే బోటింగ్, చాలా బోట్స్ ఉన్నాయి ఇక్కడ, చూస్తున్నారు కదా, చాలా బోట్స్ ఉన్నాయి. చాలా కొన్ని ఇది ఈ సైడ్ ఇక్కడ కొన్ని రిపేర్ జరుగుతున్నాయి. సో మన బోటు వేరు అనమాట ఇది. సో ఇది చాలా బోట్స్ అనమాట. ఇది ఫ్యూచర్ కోసం రెడీ చేస్తున్నారు. తెలంగాణ టూరిజం చూస్తున్నారు కదా, తెలంగాణ టూరిజం. ఇది చాలా పెద్ద బోటు. సో డబల్ డెక్కర్ అన్నట్లు పైన కూడా ప్లేస్ ఉంది. ఒక పార్టీలు బాగా ఎంజాయ్ చేసేదానికి చాలా బాగుంటుంది. ఇదే హుస్సేన్ సాగర్ అక్కడికి చూస్తున్నారు కదా, అది బుద్ధ విగ్రహం. అక్కడికి వెళ్ళాలి మనము బోట్ ద్వారా. తెలంగాణ టూరిజం ఇది రిపేర్ చేస్తున్నారు వీటి అన్నిటిని. సో ఇవి ఇంకొక ఫిఫ్టీ ఇంకొక వన్ మంత్లో రెడీ అయిపోతాయి మనకి డబల్ డెక్కర్ అన్నట్లు. సో పైన కూర్చొని కూడా వెళ్ళొచ్చు. ఇదే మన బోట్ రెడీగా ఉందన్నమాట బయలుదేరడానికి. చూస్తున్నారు కదా, వీళ్ళే మన ప్రయాణికులు, తోటి ప్రయాణికులతో ఇదే స్టీరింగ్ అన్నట్లు. సో దీన్ని మనమే నడుపుకుంటా. సో అక్కడ చూడండి, ఇంకా ఇప్పుడు వస్తున్నారు కొందరు. సో మనం ఈ బోట్ ద్వారా సో మనం బుద్ధ స్టాచ్యూ దగ్గరికి వెళ్ళాలి. సో బయలుదేరింది మా బోటు. అక్కడ చూడండి స్పీడ్ బోటు. సో దాంట్లో కూడా ఎక్కాలని చాలా ఆశగా ఉంది, కానీ నేను ఒక్కడనే వచ్చడం వల్ల ఈ బోట్లో ఎక్కడం ఎక్కాను అనమాట. ఇది అది చాలా స్పీడ్గా వెళ్తుంది. సో ఇంకోసారి దాంట్లో ట్రై చేయాలని. సో ఆల్మోస్ట్ ముందరికి వెళ్ళిపోతున్నాం. చూస్తున్నారు కదా, మనం చాలా సో బుద్ధ స్టాచ్యూకి చాలా క్లోజ్గా వస్తున్నాం. కొంచెం చాలా స్లోగా వెళ్తుంది అనమాట మా బోట్. సో చూస్తున్నారు కదా, సో బోట్లో చాలా స్లోగా సో బుద్ధ స్టాచ్యూ దగ్గరికి సో రీచ్ అవుతున్నా. సో బుద్ధ స్టాచ్యూ చూడడానికి చాలా చిన్నదిగా అనిపిస్తుంది, కానీ చాలా పెద్ద స్టాచ్యూ. ఇప్పుడు చూడండి, ముందరకు ముందర పోయే కొద్దీ చాలా పెద్దదిగా అనిపిస్తుంది. సో అక్కడ బోటు కూడా ఉందన్నమాట. సో అక్కడ ముందర ఆపుతారనుకుంటా, ఆ కనెక్టివిటీ ద్వారా మనం సో లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. ఇదే బుద్ధ స్టాచ్యూ. సో ముందరికి తీసుకెళ్తున్నారు ఆ బోట్ దగ్గరికి. సో ఆ బోట్కి నుంచి కనెక్టివిటీ అక్కడికి ఇస్తారనుకుంటా. సో ఇచ్చారు. సో ముందరికి వెళ్దాం, బుద్ధ స్టాచ్యూకి వెళ్ళి బుద్ధుని సో బుద్ధుని దగ్గర చూడ మా మా వచ్చిన బోట్ వెళ్ళిపోతుంది, ఇంకో బోట్ వస్తుంది. సో ఇదే బుద్ధ స్టాచ్యూ, హుసేన్ సాగర్లో ఉన్న బుద్ధ స్టాచ్యూ చాలా పెద్ద స్టాచ్యూ అన్నట్లు. సో చిన్నదిగా అనిపిస్తుంది కానీ ఇప్పుడు ముందరికి వెళ్తాను చూడండి, చాలా పెద్ద స్టాచ్యూ అసలు. సో బాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట ఇక్కడ. ఇక్కడ ఏదైనా ఫుడ్ ఐటమ్స్ పెట్టింటే ఇంకా బాగుండేది అనమాట. సో ఎందుకు ఎక్కువ నాకు ఎక్కువ ఇక్కడ ఎక్కువ ఫుడ్ ఐటమ్స్ పెడితే అవన్నీ అక్కడే వేసేస్తారని చెప్పి గలీజ్ చేస్తారని చెప్పి ఎవరు పెట్టలేదు అనుకుంటా. చూస్తున్నారు కదా, ఇప్పుడు ముందరికి వెళ్తున్నాను కాబట్టి చూడండి ఎంత పెద్ద స్టాచ్యూనో. ఇదంతా స్టాచ్యూనే, దానికి సంబంధించిన చాలా బాగా మెయింటైన్ చేశారు, చాలా బాగుంది అసలు. సో చూస్తున్నారు కదా, ఇదంతా ఒక రౌండ్ వేద్దాము. సో బుద్ధ స్టాచ్యూ. సో దీనికి మళ్ళా బ్యాక్ సైడ్ బోట్ ఉంది చూడండి, ఇదంతా బుద్ధ స్టాచ్యూ. సో ఇది ఇంకో బోట్ ఉంది. సో ఈ బోట్లో నుంచి మనము సో మనం మన ప్లేస్కి మళ్ళీ రీచ్ అవ్వాల్సి వస్తుంది. ఇదంతా హుసేన్ సాగర్ సెంటర్లో సో బుద్ధ స్టాచ్యూ. సో ఇది మెయిన్ అట్రాక్షన్ హైదరాబాద్కి. సో బాగా స్పెండ్ చేయొచ్చు అనమాట హైదరాబాద్లో. సో మనం we so so week days కానీ ఈవినింగ్ టైం వచ్చి ఇక్కడ బోటింగ్ కానీ చాలా ప్లేసెస్ ఉన్నాయి అసలు. బిర్యానీ తినాలంటే బిర్యానీ ఫుడ్ ఐటమ్ అంటే మంచి ఫేమస్ హైదరాబాద్. సో హుసేన్ సాగర్లో వచ్చి నీళ్ళ తాగొచ్చు, మనం బోటింగ్ కావాలంటే బోటింగ్కి వెళ్ళొచ్చు. సో ఎంటర్టైన్మెంట్కి చాలా మంచి ప్లేసెస్ ఉన్నాయి అన్నట్లు హైదరాబాద్. The best ఫుడ్కైనా ఎంటర్టైన్మెంట్ కన్నా చాలా బాగుంటుంది. అయితే బుద్ధ స్టాచ్యూ చూడండి ఎంత పెద్దదిగా ఉందో అసలు. సో దీని బ్యాక్ సైడ్ కూడా చూద్దాం అసలు. అసలు బ్యాక్ సైడ్ కూడా సో చాలా పెద్దది కనిపిస్తుంది. సో ఇది బుద్ధ స్టాచ్యూ. సో చుట్టుపక్కల బ్యాక్ చూడండి, బ్యాక్ సైడ్ మనకు అసెంబ్లీ కనిపిస్తుంది. సో సో అయిపోయింది. సో బోట్లో బయలుదేరాం. Bye bye Buddha. So that's it. Please like and share and subscribe for more videos. Thanks thanks everyone.